హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇప్పుడు బెల్లం బూరెలు అయితే చేసుకుంటున్నాను. దానికోసం రెండు కప్పుల బియ్యం పిండి, కప్పు గోధుమ పిండి, కప్పు బెల్లం తీసుకున్నాను. ముందుగా కప్పు బెల్లం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని అందులో కొన్ని వాటర్ వేసి మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం కరిగిన తర్వాత పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోస్తే పిండి మొత్తం లూజ్ అయిపోతుంది కదా, అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులోకి నూనెని యాడ్ చేసుకొని ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఈ పిండిని ఇలా ప్రెస్ చేసి అప్పలుగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే మామూలుగా వేయించుకొని తీస్తే లోపల ఉడకదు, పచ్చిగా ఉంటుంది. అందుకే బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, వేడి వేడి బూరెలు రెడీ. చూడండి, గోధుమ పిండి వేయడం వల్ల ఎంత బాగా పొంగినాయో. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.